ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే, తల్లి, కట్టుకున్న భర్తనే కాల యముడిలాగా మారబోతున్నాడు. ఎందుకు మారబోతున్నాడు? నువ్వు ఏం బాధని మోస్తున్నావో, అసలు నువ్వు ఏం చెయ్యాలి అనేది ఇప్పుడే చెప్తాను. నిర్లక్ష్యం చేయకు తల్లి. ఈ వీడియో కేవలం నీ కోసం మాత్రమే చెప్తున్నాను. కాబట్టి నువ్వు గనుక ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం కూడా నరకాన్ని అనుభవిస్తావు, బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడు. తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పెళ్ళి అనేది మరొక జీవితంగా మారబోతూ ఉంటుంది, మొదలవుతుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు అంటే పెళ్ళి కాకముందు వరకు వారి జీవితం ఎంతో ఆనందంగానో లేదా కొన్ని బాధలతోనో ఎన్నో ఉన్నప్పటికీ కూడాను వెనుక తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఒక ధైర్యంతో అంత కష్టాలు అనేవి తెలియకుండా ఆ బిడ్డలు అనేవారు పెరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆడపిల్లకు పెళ్ళి అని ఒక మెడలో ఆ మంగళసూత్రం పడుతుందో అప్పటి నుంచి తన జీవితంలో అనేక రకాలైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ పెళ్ళి అనే అధ్యాయం మొదలు పెడుతుందో అప్పటి నుంచి తన జీవితం సంతోషంగా మారొచ్చు లేదా బాధగా కూడా మారొచ్చు. తనకు నచ్చినట్లుగా నడుచుకునే భర్త ఇక్కడ ఆనందంతో సంబంధం లేదు. తన మనసుకు విలువనిచ్చే భర్త, తన యొక్క ఏవైతే కోరుకున్నటువంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయో ఆ కోరికలను నెరవేర్చే భర్త, తన యొక్క బాధలను, కష్టాన్ని, నష్టాన్ని, తన యొక్క ఎమోషన్ని అన్నింటినీ కూడా పంచుకునే భర్త, నేను ఏ కష్టంలోనైనా ఆపదలలోనైనా నీకు తోడుగా ఉన్నాను అని ధైర్యాన్ని ఇచ్చే భర్త, అలాగే పండంటి బిడ్డలు ఉన్నప్పుడు ఆ యొక్క స్త్రీ జీవితం అనేది పరిపూర్ణతకు చెందుతుంది. అంటే తన యొక్క జీవితానికి ఒక ఆనందం అనేది ఏర్పడుతుంది. పెళ్లి తర్వాత కూడా తన జీవితంలో సంతోషాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే తన భర్త తన యొక్క మానసిక స్థితికి గౌరవం ఇవ్వకుండా తను ఏదైతే అనుకుంటుందో ఆ పనులన్నింటికీ కూడా వ్యతిరేకంగా చేస్తూ ఎప్పుడూ కూడా ఏదో ఒక చెడు అలవాట్లకు బానిసైపోయి తన మాట లెక్క చేయకుండా స్నేహితుల యొక్క మాట వింటూ తన యొక్క అమ్మ వాళ్ళ మాట వింటూ భార్యను నిర్లక్ష్యం చేస్తారో అటువంటి స్త్రీ యొక్క వేదన, ఆ బాధ, ఆ దిగులు అనేది తనకు చనిపోయేంత వరకు ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తాను, ఆ మాటని అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ఇటు అమ్మాయి తల్లిదండ్రులు అయినా కానీ ఇటు అబ్బాయి తల్లిదండ్రులు అయినా కానీ ఇద్దరూ కూడా తమ పిల్లలు ఆనందంగా ఉండాలి అనే కోరుకుంటారు. తన యొక్క పెళ్ళైన తరువాత వారి జీవితంలో తమ యొక్క భార్య బిడ్డలతోటి లేదా భర్తతో పిల్లలతోటి సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొంతమంది మాత్రం గుర్తుంచుకోండి, కేవలం కొంతమంది మాత్రమే తన యొక్క భర్త తమ యొక్క భార్యతో అంటే తన కొడుకు తన కోడలితోటి ప్రేమగా ఉంటున్నా, తన యొక్క బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నా, తన యొక్క డబ్బు సంపాదించింది తన యొక్క భార్య బిడ్డలకు అంటే కోడలికి మానవ సంతానానికి పెడుతున్నా చూడలేక ఓర్వలేక కొడుకు కాపురంలోనే చిచ్చు పెట్టే తల్లిదండ్రులతో తోబుట్టువులతో కూడా ఉన్నారు. కొంతమంది మాత్రమే, అందరూ కాదు. ఇది ఎవరికైతే ఉద్దేశించబడుతుందో వారి యొక్క మనస్సాక్షికి తెలుస్తుంది. ఇక్కడ అందరి గురించి చెప్తున్నాను అని చెప్పి అపార్థం చేసుకోవద్దు. ఈ మాటను అయితే అండర్లైన్ చేసుకోండి. ఇక తర్వాత ఎప్పుడైనా కానీ ఒక ఆడది కోరుకునేది ఈ మాట కూడా అండర్లైన్ చేసుకోండి. ఒక స్త్రీ ఎప్పుడైనా నాకు ఇంత నగలు కావాలి, లేదా నాకు ఇంత కోట్ల ఆస్తి కావాలి, లేదా నాకు రోజుకొక చీరలు కొనిపెట్టాలి, లేదా నాకు కార్లు కావాలి, నేను దర్జాగా బ్రతకాలి అని చెప్పి ఏ స్త్రీ కూడా కోరుకోకూడదు. నిజంగా ఒక స్త్రీ ఏం కోరుకుంటుందో చెప్పమంటారా? తమ భర్త నుంచి అన్యోన్యమైన ప్రేమను కోరుకుంటుంది, కల్మషం లేని ప్రేమను కోరుకుంటుంది. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా తనకి సపోర్టుగా ఉండాలని అని చెప్పి కోరుకుంటుంది. తన యొక్క మానసికమైనటువంటి భావాలను అర్థం చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటుంది. అంతేకాకుండా తనకి నలుగురిలో తన భర్త కారణంగా కావచ్చు గౌరవం పెరగాలి అని చెప్పి కోరుకుంటుంది. తన యొక్క కుటుంబ భారాన్ని తన భర్త ఎంత మోస్తున్నాడో అర్థం చేసుకొని, తను అతనికి ఎంత విలువనిస్తున్నాడో తెలుసుకొని తను జాగ్రత్తగా కుటుంబం యొక్క బరువును మోస్తూ తన భర్తకి కష్టం కలగనివ్వకూడదు అని చెప్పి కోరుకుంటుంది. ఇక్కడ చాలామంది 100లో 99% మంది ఆడవారు అదే కోరుకుంటారు. కానీ మరి ఇన్ని గొడవలు ఎందుకు అవుతున్నాయి? ఇంత దారుణాలు, భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఒక్కొక్కసారి హత్యలు చేసుకునేంత దూరం కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. బిడ్డా, ఎప్పుడైనా కానీ తమ కోరికలను అనుకూలంగా తమ భర్త లేకపోయినా కూడా సర్దుకునే స్త్రీ ఎప్పుడైతే తన భర్త చెడు వ్యసనాలకు బానిస అవుతాడో, ఎప్పుడైతే మద్యం తాగడానికి మొదలు పెడతాడో అప్పటి నుంచి తన యొక్క మైండ్ సెట్ కూడా మారిపోతూ ఉంటుంది. తన భార్య నువ్వు మద్యం తాగకూడదు, నువ్వు తాగితే రేపటి రోజున మన భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, మన పిల్లలు మనం పడ్డ బాధలు పడకూడదు, మన పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వారికంటూ ఉద్యోగం వచ్చే విధంగా మనం పెంచి పోషించాలి. రేపు ఏదైనా కానీ నీ యొక్క తాగుడు వల్ల ఇంట్లోకి నీ ఒంట్లోకి అనారోగ్యం అనేది వస్తే మనం సంపాదించుకున్నదంతా కూడా హాస్పిటల్ పాలైపోతుంది. అప్పుడు ఎంత తల కొట్టుకున్నా ఆరోగ్యము తిరిగి రాదు, కష్టపడి సంపాదించిన రూపాయి తిరిగి రాదు. మన పరిస్థితి గురించి అధోగతి పాలైపోతుంది అని చెప్పి ఇక్కడ ఆడది ఆలోచిస్తుంది. కానీ మేము వారంతా కూడా పనులు చేసుకుంటున్నాము, మా యొక్క కష్టాన్ని మర్చిపోవడానికే, మా యొక్క బాధని మర్చిపోవడానికే మేము మందు తాగాము అని చెప్పి మగవారు ఒక సాకుకు వెదుక్కొని చెప్తారు. నిజానికి ఇక్కడ మగవారికి తెలుసు మేము చేస్తున్నది తప్పు అని చెప్పి. అది తెలిసినప్పటికీ ఏదో ఒక చిన్నపాటి ఆనందాన్ని వదులుకోలేక దాని వైపుగానే మక్కువ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. దీనివల్ల భార్యలో సంతృప్తి అనేది పెరుగుతుంది. తాగుబోతు భర్తను చూసి ఏం చేయాలో అర్థం కాక తనకి తాను మానసికంగా శిక్షను వేసుకుంటుంది. అంతేకాకుండా నలుగురిలో తన భర్త తాగుబోతువాడు అని చెప్పి చెప్తుంటే అవమానంగా, హేళనగా ఫీల్ అవుతూ ఉంటుంది. తన బిడ్డల భవిష్యత్తు గురించి ఒక దిగులు తనకి పడుతుంది. ఇలా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా వాళ్ళు అంటూ నాకు ఎవరూ లేరు, నాకు అండగా ఉండాల్సినది నా భర్తే, ఇక మద్యానికి బానిసైపోతున్నాడే, చివరికి ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఇలా ఈ ఆలోచనలో తనకు ఎన్నో రకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి తనతో బంధం తెంచుకొని వేరేగా వెళ్ళిపోతాము అని ఇష్టం లేకపోయినా కూడా కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. బిడ్డ, ఇక్కడ నువ్వు పడుతున్నటువంటి మానసిక వేదన కూడా ఇటువంటిదే. కానీ ఈ ఒక్క సమస్యకు పరిష్కారం అనేది వెతుక్కోవడమే తప్ప చేసేది ఏమీ లేదు. అంతేకాకుండా కొంతమంది తమ కొడుకు తప్పు చేస్తున్నాడు అని తెలిసినా, తమ కొడుకు మద్యానికి బానిసై తన కోడల్ని పిల్లల్ని హింసిస్తున్నాడు అని తెలిసినా తన కోడలిదే తప్పు, ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా వాడు ఇంటికి వస్తే చాలు అరుస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది, వాడికి పళ్ళెంలో కనీసం అన్నం కూడా పెట్టదు, తను వస్తే నిద్ర మంచం కూడా నుంచి లేగ.